ఫోటో తీసుకున్నారా బాబు? ధైర్యంగా నువ్వు. అంటే నా కొడుకు రోడ్డు యాక్సిడెంట్ చనిపోతే ఫౌండేషన్ పెట్టి థర్టీన్ ఇయర్స్ బ్యాక్ దాని మీద ఇస్తున్నారు. ఇరవై ఐదు లక్షలు బ్యాంకులు వేసుకున్నాం. హాస్పిటల్ ఎవరేం అడగరు. పిల్లవాడు మంచిగా అవుతాడు దేవుని దయ వల్ల. సరే, అన్యాయం జరిగింది. ఆమెనే నీకు నిన్ను బతికించింది, ఆమె చనిపోయింది. లివర్ ఇచ్చి నీకు బతికించి ఆమె చనిపోయింది. అన్ని పేపర్లు చదివి మాకు చాలా బాధ అనిపించింది. వచ్చి ఏం చెప్పాలి మేము? మనం వచ్చి లోపల ఐసీ చూసి మా అమ్మడు వచ్చి అందుకనే అలాగని మేము సీఎం గారు రోజు రోజు మాట్లాడతాం. మేము స్ట్రిక్ట్, మేము వినడం అందరికీ ఒకటే రూల్. సెకండ్ అప్లికేషన్ పెట్టి థర్డ్ రిజెక్ట్ చేసినప్పుడు ఫోర్త్ రోజు ఎందుకు పిల్లలకు ఎవరో హీరో అంటే చూడాలనుకుంటుంది. నీ జాబ్ ఏమన్నా మంచిగా కావాలంటే చెప్పు. ఇరవై లక్షలు బ్యాంక్ వేసుకుని నాది గవర్నమెంట్ సైడ్ కాదు.
సార్ సార్ పర్సనల్గా ఇస్తున్నారు.
గవర్నమెంట్ తరఫున నీకు మెడికల్ బిల్ అంతా మేము కట్టుకుంటాం, డిఎంహెచ్ వారు చూసుకుంటాం. అంతా ఏది రాసి పెట్టినా మనం పుట్టినప్పుడే రాసి పెడతాం. మనం ఎప్పుడు పోవాలి, ఎప్పుడు ఉండాలి. ఆమె నీకు జన్మనిచ్చి ఆమె చనిపోయింది. నీ నీ ఆరోగ్యం బాగాలేదు, నెలకు మెడిసిన్స్. నా కార్డు ఇచ్చిన విజిటింగ్ కార్డు, ఆ విజిటింగ్ కార్డు ట్రీట్మెంట్ అయ్యి నీ కొడుకు కూడా బయటపడతాడు. డాక్టర్ చేతన్ గారు చెప్పినట్టు నైంటీ పర్సెంట్ కొంచెం టైం పంట. దానికి కావాల్సిన మెడిసిన్స్ ఇవన్నీ కూడా ఈ నెంబర్కి చేస్తే మా స్టాఫ్ ఎవరైనా ఉంటారు, మీకు మీ గూగుల్ పే అకౌంట్ ఇస్తారు. ఈ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ నీకు ఏమైనా అప్పులు ఉంటే తీర్చుకొని నేనే బ్యాంకులు వేసుకొని మీ కొడుకు బిడ్డను చదువుకొని కొడుకు కూడా జల్దీ మంచి చేస్తాను. Okay sir.